Happy birthday to you, happy birthday to you. Buffalo. కూర్చో. Happy birthday to you, happy birthday, happy birthday to you. Hi అండి, దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు వచ్చి మురిగినట్టు నేనైతే ఎప్పుడో తీసిన వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. టైం లేదండి, ఊరు వెళ్ళడం రావడం, ఇంకా డైట్ వీడియోలు అప్లోడ్ చేయడం, ఇంక ఈ వీడియో అయితే మర్చిపోయాను అనమాట అప్లోడ్ చేయకపోవడం.
ఏంటక్క
అలా మాట్లాడుతున్నాం అని అనుకుంటున్నారా? ఫుల్గా అయితే కోల్డ్ చేసేసిందండి. ఊరు నుంచి రావడం, ఊర్లో నీళ్లు ఇక్కడ నీళ్లు బాగా కోల్డ్ అయితే చేసేసింది. అందుకే మాటలు అలా వస్తున్నాయి, వాయిస్ ఇస్తుంటే అస్సలు అవ్వట్లేదు అనమాట.
అయితే
ఈ వీడియో వచ్చేసి మా ఆయన ఫోన్లో తీసాను. నా ఫోన్లో తీస్తే మాత్రం ఎప్పుడు ఫోన్ గెలుక్కొని ఉంటాను కదా, తెలిసిపోతుండేది నాకు, ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేయాలి కదా అనేసి చేసేసేదాన్ని. కానీ నాకు మా ఆయన ఫోన్లో ఉందని గుర్తులేదనమాట. అందుకే ఇన్ని రోజులు పట్టేసింది వీడియో అప్లోడ్ చేయడానికి. చూసారు కదా, ఎవరూ లేరనమాట. సింపుల్గా పిల్లలతో మేమైతే చేసుకున్నాము బర్త్డే అనమాట. ఈ శివరాత్రి పడింది కాబట్టి ఎవరింట్లో వాళ్ళే ఉన్నారు, ఎవరు రాలేదు. ఇంకా పిల్లలు వచ్చారు కాబట్టి ఆ పిల్లలకైతే ఇలా ఇచ్చామన్నమాట.
చూసారు కదా,
Cake, Thums Up, samosa, biscuit, chocolate, jalebi, ఇంకా గులాబ్ జాము ఇలా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాం అనమాట. సింపుల్గా ఇంట్లో చేసుకున్నాము. నాకు ఇలా సింపుల్గా చేసుకుంటేనే ఇష్టం అనమాట.
పెద్ద
హడావిడి పడితే మిగతా పని అంతా నా మీదే పడుతుంది, ప్రెజర్ అంతా నా మీద పడుతుంది కాబట్టి అందుకే సింపుల్గా చేసుకోవడం ఇష్టం అని చెప్పాను. ఇంకా మా పాప డ్రెస్ వచ్చేసి ఎలా ఉందో ఏంటనేది కమెంట్ చేయండి. చాలా బాగుంది కదా డ్రెస్ వచ్చేసి. తను వాళ్ళ నాన్న వెళ్ళి తీసుకున్నారనమాట డ్రెస్.
మళ్ళీ ఎక్కడ తీసుకున్నారు?
తీసుకున్నారని అడుగుతారు కాబట్టి మాకు దగ్గరలో మంగళ్యం షాప్ ఉందనమాట. ఆ మంగళ్యం షాప్లోకి వెళ్ళి తీసుకున్నారనమాట. డ్రెస్ కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు పడింది. మీరు నమ్ముతారా అంత రేట్ ఉందంటే ఆ డ్రెస్?
నేను ఎప్పుడు బట్టల
కోసం అన్నన్ని డబ్బులు పెట్టి బట్టలు అయితే కొనుక్కోను అనమాట. నాకైతే చాలా ఎక్కువ అనిపించేసింది. మీకు ఎంత అనిపించిందో ఏంటనేది కమెంట్ చేయండి.
మా పాపకి
నేను ఏం గిఫ్ట్ ఇచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. జిలేబీలు అయితే నోరు ఊరుస్తున్నాయి కదా, మీకు కూడా నోరు ఊరుస్తున్నాయి. అలా అయితే లైక్ చేయండి. Bye bye.